మూడు అడుగుల భూమిని పుచ్చుకొనడి క్రమమున బలిని పాతాళ రాజు చేసి ఘన యశస్సును ఇచ్చిన ఘనత నీది కృష్ణయ్య. ఘన యశస్సును ఇచ్చిన ఘనత నీది. పరమయోగీశ్వర శ్రీకృష్ణ పాహి పాహి. 3 అడుగుల భూమిని దానం పుచ్చుకునే క్రమంలో బలి చక్రవర్తిని పాతాళానికి చక్రవర్తిని చేయడమే కాకుండా గొప్ప కీర్తిని కూడా ఇచ్చిన ఘనత నీది. పరమయోగీశ్వర శ్రీకృష్ణ రక్ష రక్ష.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.